అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కార్తీకమాసం అంటేనే చాలా పవిత్రమైన మాసమైతే కార్తీకమాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది. కార్తీక్ మాసంలో వచ్చే సోమవారాలకు ఎంత విశిష్టత ఉంటుందో అంతే పవిత్రత కార్తీక శనివారాలకు ఉంటుంది. కాబట్టి కార్తీక్ శనివారాలు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీకమాసంలో ఏదైనా ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి విశేషంగా పూజిస్తే మీ ఇంట్లో కనుక వర్షం కురుస్తుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారమవుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆపదల నుంచి గట్టెక్కడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. ఈ కార్తీకమాసంలో వచ్చే శనివారం నాడు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేయాలి. ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాలు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తమని అంటారు. ముక్కోటి దేవతలు అందరూ కలిసి బ్రహ్మ ముహూర్తంలోనే భూమిపైకి వస్తారట. కాబట్టి ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటలలోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. కార్తీక శనివారం పూజ చేసే స్త్రీలు చన్నీటితో తల స్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని వెంకటేశ్వర స్వామి పూజను ప్రారంభించాలి. శనివారం పూజ చేసేవారు ఖచ్చితంగా దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి దేవుని పటాలను పూలతో అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని మాత్రం విశేషంగా అలంకరించుకోవాలి. తులసి దళాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి కార్తీక శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి పట్టాకి తులసిమాలను వేసి పూజ ప్రారంభించాలి. తులసి మాల వేయలేనివారు కొన్ని తులసి దళాలను తెచ్చుకుని స్వామివారి పటం పెట్టి దీపారాధన చేసుకోవచ్చు. మీ భర్త సంపద విపరీతంగా పెరగాలంటే ఈ కార్తీక శనివారం రోజున ఇరవై ఒక్క యాలకులను దారానికి వచ్చి ఒక యాలకుల మాలను తయారుచేసి వెంకటేశ్వర స్వామి పటానికి యాలకుల మాలలు వేసి స్వామివారికి నమస్కారం చేసి మీ ఇంట్లో పూజ ప్రారంభించండి. ఏడుకొండలవాడి పూజలో పిండి దీపానికి విశిష్టమైన స్థానముంది. కార్తీక శనివారం చేసే పూజలు పిండి దీపంలో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ముందుగా బియ్యం పిండిలో కాస్త పాలు పోసి ఒక చిన్న బెల్లం ముక్క వేసి చపాతీ పిండిలాగా చేసి దానితో ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. అంటే బియ్యం పిండి ప్రమిద అన్నమాట. ఈ విధంగా రెండు పిండి ప్రమిదలు తయారు చేసుకుని ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో పిండి ప్రమిదలో ఏడువత్తులు వేసి ఆవు నేతితో కాని నువ్వుల నూనెతో కాని వెంకటేశ్వరస్వామి ఎదుట దీపారాధన చేయాలి. స్వామివారికి నైవేద్యంగా బెల్లం ముక్కలు నివేదించండి. అనంతరం వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు చదువుకోవాలి. గోవింద నామాలు చదవలేని వారు కార్తీక శనివారం పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజిస్తే మీ కుటుంబంపై స్వామివారి అనుగ్రహముంటుంది. వెంకటేశ్వర స్వామి పూజలో విశేషంగా పచ్చకర్పూరంతో హారతి ఇస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. చివరిగా స్వామివారికి కొబ్బరికాయ కొట్టి మూడు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి.
అలాగే శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర ఆలయాన్ని దర్శించి నీ దీపం వెలిగించే వారికి అన్ని బాధలు తొలగిపోయి సుఖసంతోషాలు ప్రాప్ కోరికలు త్వరగా నెరవేరడంతో పాటు వెంకన్న అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కార్తీక శనివారం కట్టే ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది కాబట్టి ఎవరైనా వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే ఈ కార్తీక మాసంలో ముడుపు కట్టుకోండి. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే శనివారం కొన్ని పొరపాటు చేయకుండా ఉండాలి. శనివారం నాడు నూనె కొనకూడదు. శనివారం నూనె కొనుగోలు చేస్తే మీరు అప్పుల సమస్యలు పెరుగుతాయి. అలాగే శనివారం నాడు పొరపాటున కూడా నల్లని వస్తువులను కొనకూడదు. అలాగే చెప్పులు కూడా శనివారం అస్సలు కొనకూడదు. దీనివల్ల మీ పురోగతి నశిస్తుంది. ఈ శనివారం ఒక బిర్యానీ ఆకులు తీసుకుని ఆ ఆకుపైన మీ కోరికను రాసి ఆకుని అగ్గిపుల్లకి కాల్చి ఆకునుండి వచ్చిన బూడిదను పచ్చని మొక్కలకి వేయండి. శనివారం ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతాయి. ప్రతి శనివారం ఉదయం స్నానం చేసిన తరువాత ఓం శనిశ్వరాయ నమః తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. రాబోయే రోజుల్లో సుఖసంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం నల్ల కుక్కకు ఆహారం తినిపిస్తే మీ జాతకంలో రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. అలాగే ప్రతి శనివారం రోజున శని దేవుడు ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. సాధారణంగా శని దేవుని పేరు వినగానే ప్రజలు భయపడతారు. అయితే భగవానుడు ఎంతో దయ కలిగినవాడు, భక్తులపై ఎంతో దయను కలిగి ఉంటాడు. అయితే ఏలినాటి శని దోషాలతో బాధపడేవారు శనివారం రోజున కారం తినకూడదు. కారం బదులుగా మిరియాలను ఉపయోగించాలి.